చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో వచ్చినటువంటి ఈ బాక్స్ను అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో ఇక్కడ ఉన్నటువంటి బాక్స్ పై ఉండే కవర్లను కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. మీరు చూస్తున్నారు మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్ రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఈ బాక్స్ను పై ఉండే కవర్లను కట్ చేసి లోపల ఉన్న ఐటమ్స్ను నేను బయటికి తీయడం జరుగుతుంది మిత్రులారా. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్లేజ్ అని రాయబడి ఉంది, స్ప్రెడ్డర్ అని రాయబడి ఉంది మిత్రులారా. స్ప్రెడ్డర్, బ్లేజ్. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇది 15 ml bottle, 15 ml. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 18 రూపాయలుగా ఉంది మిత్రులారా.